Young hero Akkineni Akhil తన కెరీర్లో మరో కీలకమైన ప్రాజెక్ట్తో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నారు. దర్శకుడు మురళీ కిషోర్ అబ్బూరి డైరెక్షన్లో తెరకెక్కుతున్న Lenin పై సినీ ఇండస్ట్రీలో అంచనాలు భారీగానే నెలకొన్నాయి. వరుస పరాజయాలతో ఉన్న akhil ఈసారి గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు. గత సినిమాలతో పోలిస్తే akhil ఈసారి పక్కా మాస్ యాక్షన్ ఓరియంటెడ్ డ్రామాను ఎంచుకున్నట్లు తెలుస్తోంది. ప్రధానంగా రాయలసీమ బ్యాక్ డ్రాప్ లో, ముఖ్యంగా చిత్తూరు ప్రాంతం నేపథ్యంగా తెరకెక్కుతుండటంతో ఈ చిత్రంపై అంచనాలను మరింత పెంచుతోంది. ఇక ఈ సినిమాలో అందాల భామ భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా నటిస్తోంది. ప్రస్తుతం ఈ మూవీ క్లైమాక్స్ షూటింగ్ ను పూర్తి చేసేందుకు చిత్ర బృందం సన్నాహాలు చేస్తోంది. ఈ చివరి ఘట్టాలు సినిమాకే కీలకం కానుంది. ఈ నేపథ్యంలోనే akhil తన పాత్రలో మరింత లీనమయ్యేందుకు కసరత్తు చేస్తున్నారట. ఇక ఇంటర్వెల్ సీక్వెన్స్ కోసం మళ్ళీ ప్యాచ్ వర్క్ చేయబోతున్నారు. నిజానికి ఇప్పటికే ఈ షూటింగ్ పూర్తయినా అవుట్పుట్ విషయంలో అసలు కాంప్రమైజ్ అవ్వకూడదనే ఉద్దేశంతో ఈ సీక్వెన్స్ ను భారీ స్థాయిలో మళ్లీ రీషూట్ చేయాలని మేకర్స్ భావిస్తున్నారని సమాచారం.